అందరికీ నమస్తేనొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Jubilee Hills లో ఇంకొక సంచలన సర్వే బయటపడ్డది. ఆ సర్వే ఏంటంటే చాణక్య స్ట్రాటజీ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ముఖేష్ గారు ఒక సంచలన విషయాలు బయట పెట్టిండ్రు. సర్వే కాకుండా సర్వేతో పాటు కొన్ని సంచలన ముచ్చట్లు బయట పెట్టిండ్రు. అంటే ఏ విధంగా కాంగ్రెస్ ఓడిపోయే అవకాశం ఉన్నది, ఏ విధంగా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి, ఇగో ఈ ముచ్చట్లన్నీ బయట పెట్టిండ్రు ఆ ముఖేష్. అన్ని ముచ్చట్లు బయట పెట్టిండ్రు చాణక్య స్ట్రాటజీకి సంబంధించి. గతంలో కొన్ని సక్సెస్ అయినాయి మనం చూసినాము చాణక్య స్ట్రాటజీకి సంబంధించి. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో పక్కా విజయం బీఆర్ఎస్ they విజయము కంపల్సరీ. 6% ఓటు తేడాతో మాగంటి సునీత, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో 6% ఓటు తేడాతో. గతంలో కూడా కొన్ని చాలా సర్వేలు చూసినాము. మాగంటి సునీత గోపీనాథ్ గారు 6% ఓటు తేడాతో గెలుస్తుంది జూబ్లీ హిల్స్లో అని చెప్పేసి ఈ సర్వే chanakya sarvey ఏదైతే ఉన్నదో ఆ సర్వే బయట పెట్టింది. 7200 శాంపిల్స్ సేకరించిండ్రు వాళ్ళు. ఈ అక్టోబర్ వరకు 7200 శాంపిల్స్ సేకరించి ఎవరిది విజయం ఎవరిది కాబోతా ఉన్నది అని చెప్పేసి వివరాలు బయట పెట్టిండ్రు. ఎందుకు కాబోతా ఉన్నది మాగంటి సునీత గారిది అనే ముచ్చట్లు కూడా బయట పెట్టిండ్రు. రైట్, మనందరికీ తెలుసు కాంగ్రెస్ ఇప్పటికే ప్రచారంలో వెనకడుగు వేస్తా ఉన్నది, ప్రచారంలో వెనకబడ్డది, ఎక్కడ పోయినా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు కూడా వ్యతిరేకత చూపెడతా ఉన్నారు, మంత్రుల మీద కూడా నిరసన సెగ వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు పెట్టిన ఫస్ట్ ఏదైతే ప్లాన్ గీసి మరి యూసఫ్గూడలో సినీ కార్మికులకు సంబంధించిన ప్రోగ్రామ్ అని చెప్పేసి యూసఫ్గూడలో సభ పెట్టిరు కదా, ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయింది. ప్లాన్ గీసి మరి దూరం దూరం ఉందామని అనుకోని పాపం తర్వాత ఏమైందో ఏం కథలో తెలియదు, ఢిల్లీ వచ్చిన తర్వాత స్వరం మారిందని కూడా నేను చెప్పిన. పాపము ప్లాన్ గీసి మరి సభ పెడితే, వాళ్ళ సినిమా షూటింగ్లన్నీ బంద్ పెట్టి మరి సభ పెడితే ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయింది. 1000 మంది కూడా రాలేదు సినీ కార్మికులు. దానికి సంబంధించి మీదికెళ్ళి తీవ్రమైన వ్యతిరేకత. ఒకవైపు naveen yadav బెదిరింపులు, ఇంకొక సైడు శ్రీశైలం, ఇవన్నీ అంటే ఇవన్నీ అంశాలన్నా చెప్పలేదు కానీ మొత్తం మీద ఒకవైపు వాళ్ళను బైండ్ ఓవర్ చేయడం, 99 మంది కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బైండ్ ఓవర్ చేసిండ్రు. పూచీకత్తు మీద బయటకు మరి పంపిస్తారా లేదా తెలియదు కానీ మొత్తం మీద ఎలక్షన్లలో పాల్గొనడానికి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిరా లేదా తెలియదు కానీ బైండ్ ఓవర్ చేసి పక్కకు పెట్టేసిండ్రు. ఒకవైపు naveen yadav బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. బీఆర్ఎస్ నాయకులు ఇది నా అడ్డా, ఈడ ఎక్కువ తక్కువ చేస్తే మంచిగా ఉంటుంది, మీరు ఇంటికి పోరు, మళ్ళీ ఇల్లు కూడా చూడరు, మీ ఇంటి కుటుంబ సభ్యులను కూడా చూడరు అని చెప్పేసి ఇక్కడనే లేపేస్తామని చెప్పేసి బెదిరింపులు. ఇవన్నీ ఇట్లుండగా మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఏదైతే ఉన్నదో ఆ అభివృద్ధి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి సునీత గారి అదృష్టం, మాగంటి గోపీనాథ్ గారి అదృష్టం ఏంటంటే ఎక్కువగా మాస్ పబ్లిక్ ఉంటారు, అంటే క్లాస్ పీపుల్స్ ఉండరు. అంటే 1-2 జాగాలలో క్లాస్ పీపుల్స్ ఉండొచ్చు, కానీ మధ్యతరగతికి మీద మధ్యతరగతికి దిగువన నివసించేటోళ్ళే ఉంటారు, జీవించేటోళ్ళే ఉంటారు. మనందరికీ తెలుసు, మన భారతదేశంలో, మన అభివృద్ధి చెందుతున్న దేశంలో ఎక్కువ మంది మధ్యతరగతి కుటుంబాలే ఓటు హక్కును వినియోగించుకుంటాయి. ఇక పైసలు ఉన్నోళ్ళు, పైసలు గల్లోళ్ళు ఓటు హక్కును వినియోగించుకోరు. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా మధ్యతరగతి ప్రజలు ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఓటును వినియోగించుకుంటారు, వాళ్ళు ఓటును వాడుకుంటారు, వాళ్ళు ఓటును వినియోగించుకొని వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు వాళ్ళు ఎప్పటికైనా. అది అదృష్టం అని చెప్పేసి చెప్తారు అప్పటి నుంచి ఇప్పటిదాకానైనా. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ఇట్లా వంకలు వంకలు ఉంటుంది, అందరికీ తెలిసింది. అయితే మాగంటి గోపీనాథ్ గారు వచ్చిన తర్వాత 3 టర్మ్స్ ఆయన ఉన్నారు. మొత్తం మీద వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చేసిండు. వాళ్ళకు నీళ్ళకు కానీ అన్ని వసతులు, సీసీ రోడ్లు కానీ, ఏ సమస్యలున్నా అర్ధరాత్రి అన్నా అని పిలిచినా పలికేటోళ్ళట మాగంటి గోపీనాథ్ గారు. చాలా మంది చెప్తా ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్కు పెద్ద మైనస్, ఎక్కువ మాస్ పీపుల్స్ ఉంటారని చెప్పిన కదా, మాస్ పబ్లిక్ ఉంటారని చెప్పిన కదా. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సుతారు పని పోయేటోళ్ళు, రోజు రోజు కూలీ చేసుకొని బతికేటోళ్లకు పాపం పనులు దొరుకుతలేవట, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయట. అడ్డ మీద కూలీలుగా నిలబడి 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 వాపస్ రావాల్సిన పరిస్థితి. దీనికి కారణం ఏంది అంటే రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది కదా. రియల్ ఎస్టేట్ ఏమైనా ముందడుగు పోతా ఉంటే ఏమైనా బిల్డింగులు కడతారు, షెత్తులు పోతారు, స్లాబులు పోసేందుకు వాళ్ళకి ఏమైనా పనులు దొరుకుతాయి, గోడలు లేపేందుకు సుతారు పని దొరుకుతుంది. ఇట్లాంటి పని ఏం దొరుకుతలేదట. గతంలో బీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఖాళీగా ఉందామంటే ఒక్కరోజు కూడా తీరువాటం ఉండకపోయేదట. ఒక అమావాస్య రోజేమో పని ఉండదు కదా, ఆ రోజు తప్ప ఒక్కరోజు కూడా తీరువాటం ఉండకపోయేదట. రోజు పని దొరికేదట, కావాల్సుకున్నంత పని. యాస్తొచ్చి మనం ఒక రోజు బంద్ పెట్టుకుంటునే తప్ప, నేను ఇది నా అంతలో నేను మాట్లాడతలేను, మనం బయట్లు తెచ్చినాం, ఆ బయట్లలో ఆ తల్లులు వాళ్ళ ఆవేదన చెప్పిరు కాబట్టి నేను చెప్తున్నా. ఈ పనికి పోయేటోళ్లకు అసలు పనే దొరుకుతలేదట. రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయిపోయింది, ఆగమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏం తిని బతకాలే? ఆ బీఆర్ఎస్ హయాంలోనే మొగోళ్ళ బీఆర్ఎస్ హయాంలో మా భర్త ఇంటికాడ కూర్చుంటే కూర్చుండబెట్టి సాధనం మేము మా పనితోనే. కానీ ఇలా చేసుకుందామంటే పని దొరుకుతలేదు. నెలకు 4 రోజుల పని దొరికితే పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉన్నది. గగనం అయిపోయింది, తిందామంటే తిండి దొరుకుతలేదు, ఘోరమైన పరిస్థితి ఉన్నది అని చెప్పేసి వాళ్ళు తీవ్రమైన అసహనంతో ఉన్నారు. అండ్ హైడ్రా పూర్తిగా దెబ్బతీసింది కాంగ్రెస్ పార్టీని. చెప్పినాం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్తానే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి ఒక హైడ్రా ఒకటి సరిపోతుంది. హైడ్రాతో పాటు ఇంకా ఇవంతా వ్యతిరేకత కూడగట్టుకున్నారు కాబట్టి, ఇదంతా వ్యతిరేకత మూటగట్టుకున్నారు కాబట్టి ఈజీగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి. రైట్. మాగంటి సునీతకు సానుభూతి, సింపతి ఓట్లు ఏవైతే ఉంటే మహిళలందరూ మాగంటి సునీత గారి మీద అంటే అభిమానంతోని ప్రేమతోని ఒక భర్తను కోల్పోయింది ఆడబిడ్డ, అయ్యో భర్తను కోల్పోయింది, తోడును కోల్పోయింది, ఆయన ఆశయాల కోసం ఇలా నిలబడ్డది, ఆయన ఆశయాలను నిలబెట్టడం కోసం ఇలా నిలబడ్డది అని చెప్పేసి జూబ్లీ హిల్స్లో ఉన్న మహిళా ఓటర్లందరూ మాగంటి సునీత వారి వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాణక్య స్ట్రాటజీ ఏదైతే ఉన్నదో ఆ స్ట్రాటజీలో వెల్లడించిన వివరాలు, ముఖేష్ గారు వెల్లడించిన అంశాలు ఇవన్నీ. రియల్ ఎస్టేట్ పడిపోయింది, వాళ్ళకు పని దొరుకుతలేదు, మాస్ పీపుల్ తీవ్రమైన అసహనంతో ఉన్నారు, హైడ్రా వల్ల తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, మాగంటి గోపీనాథ్ గారి అభివృద్ధి ఏదైతే ఉన్నదో ఆ అభివృద్ధి ఎక్కువగా బీఆర్ఎస్కి బలాన్ని చేకూరుస్తా ఉన్నది ఇప్పుడు అని చెప్పేసి. రైట్, naveen yadav, మరి naveen yadav మంచోడు కాదా అని అంటే naveen yadav మంచోడే అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే నవీన్ యాదవ్కు అందరినీ కలుపుకొని పోవుడు వస్తలేదు, మంత్రులను దూరం పెట్టే, ముఖ్యమంత్రిని దూరం పెట్టే, మరి వస్తారా రారా రేపు రేపు తెలుస్తుంది, ఆ నవంబర్ 9 దాకా ఉన్నది కదా ప్రచారం తేదీ, చూద్దాము. కానీ మొత్తం మీద అందరినీ కలుపుకొని పోతలేరు, ఓన్లీ మైనార్టీ ఓట్లను నమ్ముకొని గెలుపు నాదే అనుకోవడం naveen yadav చేసే తప్పు, పెద్ద తప్పు. ఈ మైనార్టీల ఓట్లు 30% మైనార్టీలకు, దాదాపు మైనార్టీలకు kcr చేసిన పథకాలు కానీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో kcr చేసిన అభివృద్ధి కానీ, మైనార్టీల పట్ల kcr గారు తీసుకున్న శ్రద్ధ కానీ, ఇవన్నీ ఏదైతే ఉన్నదో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని 30% మైనార్టీలు 30% ఓట్లు బీఆర్ఎస్కు పడ్డా కూడా బీఆర్ఎస్ గెలుపు తథ్యం, ఖాయం ఇక్కడ మైనార్టీల ఓట్లు. కానీ naveen yadav ఓన్లీ మైనార్టీల ఓట్లను మాత్రమే నమ్ముకున్నారు. అండ్ బీసీ సామాజిక వర్గం అంటే చాలా సామాజిక వర్గాలతో ఓన్లీ యాదవ సామాజిక వర్గమే రాదు, బీసీ సామాజిక వర్గంలో ఓన్లీ యాదవులను కలుపుకొని మాత్రమే పోతా ఉన్నారు. దీనివల్ల ఇంకా వేరే సామాజిక బీసీలలో ఇంకా వేరే వేరే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది naveen yadav మీద. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. మొత్తం మీద మైనార్టీ ఓట్లను మాత్రమే నమ్ముకుంటే మాత్రం naveen yadav గెలుపు సాధ్యం కాదు. ఇవన్నీ అంశాలు maganti gopinath, మాగంటి సునీత గారికి ప్లస్ అవుతా ఉన్నాయి. chanakya స్ట్రాటజీ ముఖేష్ ఎవరైతే ఉన్నారో ముఖేష్ మొత్తం మీద సంచలన విజయాలు నిజాలు బయట పెట్టిండ్రు. 6% ఓటు తేడాతో మాగంటి సునీత గెలుపు తథ్యము. అక్టోబర్ వరకు నిర్వహించిన సర్వే ఏదైతే ఉన్నదో ఆ సర్వే 7200 శాంపిల్స్ సేకరించిండ్రు. ఆ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ శాంపిల్స్ మొత్తం బీఆర్ఎస్ దే గెలుపు అని చెప్పేసి చెప్తా ఉన్నాయి అని చెప్పేసి చాణక్య స్ట్రాటజీ చెప్తా ఉన్నది. మొత్తం మీద చాలా సర్వేలు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నాయి. అండ్ ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎట్లా మైనస్ అయ్యారు చెప్పాలనా, మాగంటి సునీత గారు కంటతడి పెడితే కూడా దాన్ని నీచపు రాజకీయం కోసం వాడుకున్నారు, కృత్రిమంగా ఏడుస్తుందని అన్నారు. దాని మీద మనం వీడియో చేసినాం. తుమ్మల నాగేశ్వరరావు కానీ అది పొన్నం ప్రభాకర్ కానీ ఇజ్జత్ మొత్తం ఓడగొట్టుకున్నారు.
ఒక ఆడబిడ్డ తోడుగా ఉండాల్సింది, ఎవరికైనా కడదాకా ఉండాల్సింది ఉండేది భార్యాభర్తలు మాత్రమే. కడదాకా ఒకరికొకరు తోడుగా ఉండేది భార్యాభర్తలు మాత్రమే. ఒక ఇంట్లో ఓ పెద్ద దిక్కును కోల్పోతే ఎంత ఘోరం ఉంటుంది, ఎంత నరకం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. పిల్లలు పిల్లల్ని కన్నా, పిల్లలు పెద్దగైనా, పిల్లలకు పెళ్ళిళ్ళైనా, పిల్లల సంసారాలు పిల్లలకైతే చివరిదాకా ఉండాల్సింది భార్యాభర్తలే. అటువంటి తోడును కోల్పోతే దుఃఖం రాదా ఎవరికైనా? దుఃఖం చేరితే కూడా ఆ దుఃఖాన్ని కూడా, ఆ కన్నీళ్లను కూడా కించపరిచిండ్రు, ఆ కన్నీళ్లను కూడా అవమానపరిచిండ్రు కాంగ్రెస్ నాయకులు. దానితోటి మహిళల పట్ల ఇంకా తీవ్రమైన వ్యతిరేకత, మహిళలకు ఇంకా తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ అంటే. ఇలా వీళ్ళని అన్నారు, రేపు మనల్ని అంటారు కావచ్చు అని చెప్పేసి. రైట్, చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి చూసుకుంటా పోతే. ఇది మాత్రం ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. చాణక్య స్ట్రాటజీ ఏదైతే ఉన్నదో ఆ స్ట్రాటజీలో వెల్లడించిన వివరాల ప్రకారం 6% ఓటు తేడాతో మాగంటి సునీత గారి గెలుపు తథ్యం అని చెప్పేసి చెప్తా ఉన్నాయి. దాదాపు చాలా సర్వేలు వచ్చినాయి. ఆ సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపినాయి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చిన్నారు.